నెల్లూరు జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఒకటే రోజు అయిదు మంది ఈవోలు సస్పెండ్ కు గురయ్యారు. జిల్లాలో ప్రసిద్ధి చెందిన జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి ఆలయంలో భారీగా అవకతవకలు చోటు చేసుకోవడం, సిబ్బందికి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి రావడంతో ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. ఆలయ నిధులు పక్కదారి పట్టించారన్న ఆరోపణలతో గత ఈవోలు గిరికృష్ణ, వెంకటేశ్వర్లను అధికారులు సస్పెండ్ చేశారు. వింజమూరు గుహ మల్లేశ్వర స్వామి ఆలయంలో గుప్త నిధుల తవ్వకాల్లో మల్లికార్జున్ రెడ్డి, ఉలవపాడు మండలం శానంపూడి ఆలయ భూములపై జానకి ప్రసాద్లను సస్పెండ్ చేశారు. ఐదు మంది ఈవోలను సస్పెండ్ చేసినట్లు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు.
హాయ్ సాగర్, నమస్తే సాగర్.